2024 ఎన్నికల ప్రచారాన్ని Vemuru నియోజకవర్గ తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి మాజీ మంత్రి నక్కా ఆనందబాబు ప్రారంభించారు. కొల్లూరు మండలం చిలుమూరు గ్రామంలోని శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానం నందు పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గం భావితరాల భవిష్యత్తు కొరకు అహర్నిశలు శ్రమిస్తూ ఎన్ని అడ్డంకులు ఎదురైనా ధైర్యంగా సాహసోపేతంగా ఎదుర్కొని నిలిచానని అన్నారు. ప్రజలకు తనపై అపారమైన నమ్మకం ఉందని, తనను 2024లో వైసీపీ రాక్షస పాలనను ఓడించి ఇంటికి సాగనంపాలని ఆయన పిలుపునిచ్చారు.
ఉన్నాను. నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదించి ఆదరించి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. గతంలో 3 పర్యాయాలు పోటీ చేసిన నన్ను 2 సార్లు వారి యొక్క ఆదరాభిమానాలతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మంత్రివర్గంలో కూడా పనిచేసే అవకాశాన్ని రాష్ట్ర ప్రజలు నాకు ఇచ్చారు. ఈ నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా నాకు ఇచ్చినటువంటి అవకాశం వమ్ము కాకుండా వాళ్ళ యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నేను పనిచేశాననే నమ్మకం నాకుంది. మరోసారి పోటీ చేసే అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఇదే నియోజకవర్గం నుంచి నాకు ఇచ్చినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ వేమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకంతో నాకున్నటువంటి అనుబంధం, పెనవేసుకున్నటువంటి బంధం ఎన్ని జన్మలెత్తినా విడదీయరాందని నేను భావిస్తూ ఉంటా. ముఖ్యంగా నాకు వచ్చిన అవకాశాన్ని, నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని నియోజకవర్గ అభివృద్ధికి, ఇక్కడ ప్రజల సంక్షేమం కోసం, వాళ్ళ యొక్క మంచి చెడుల కోసం నిరంతరం శ్రమించాననే ఆత్మవిశ్వాసం నాకుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్రం అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది, సర్వనాశనం అయింది. రాష్ట్రం ఏ విధంగా వెనక్కి నడుస్తూ ఉందో మా నియోజకవర్గం వేమూరు నియోజకవర్గం కూడా గత 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అదేవిధంగా సర్వనాశనం ఈ నియోజకవర్గం అయిందనేది యథార్థం. ప్రజలు పూర్తిగా విశ్వసిస్తా ఉన్నారు. మా యొక్క పరిపాలనకి ఈ 5 ఏళ్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి బేరీజు వేసుకొని ప్రజలు చూస్తా ఉన్నారు. తప్పనిసరిగా ఎన్నికలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తా ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ప్రజలు 100కి 80% మంది పైన వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారు. వ్యవసాయ కూలీలు, కౌలు రైతులు అందరూ కూడా వ్యవసాయమే వృత్తిగా ప్రధాన జీవనంగా సాగించేటటువంటి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో అనేక రకాలుగా నష్టపోవడం జరిగింది. మొత్తం కూడా రహదారులన్నీ కూడా ఛిద్రం అయిపోయినాయి. వీళ్ళ దోపిడీకి ఆనవాళ్లుగా మిగిలినాయి. వీళ్ళు చేసినటువంటి ఇసుక దోపిడీ వల్ల నేను నిర్మాణం చేసినటువంటి వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి నిర్మాణం చేసిన రోడ్లన్నీ కూడా వీళ్ళు చేసినటువంటి దోపిడీ విధానం, ఇసుక దోపిడీతో వేలు లక్షల ట్రిప్పులు ఇక్కడ లారీలు, టన్నులు టన్నులు లారీలు నడిపి రోడ్లన్నీ కూడా నాశనం చేశారు. వీళ్ళు దోపిడీ చేశారు, జరిగిన అభివృద్ధి విధ్వంసం చేశారు. ఇదే విధంగా చూస్తే ఒక్క అడుగు కూడా ఒక సిమెంట్ రోడ్డు నిర్మాణం చేసినటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా దళితులు ఎక్కువగా నివాసం ఉండేటటువంటి ప్రాంతం, దళిత జనాభా ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం ఈ నియోజకవర్గం. అటువంటి ప్రాంతంలో మరి దళిత వాడలన్నీ కూడా ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు అన్ని కూడా సిమెంట్ రోడ్లు, వందల కోట్ల నిధులు తీసుకొచ్చి సిమెంట్ రోడ్లు నిర్మాణం చేశాం. పుష్కరాల సందర్భంగా లంక గ్రామాల్లో ఉన్నటువంటి రహదారులన్నీ మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నిధులు తీసుకొచ్చి నిర్మాణం చేశాం. అదేవిధంగా Vemuru నియోజకవర్గం అంతా కూడా అభివృద్ధి పదంలో 5 ఏళ్లు ముందుకు నడిపించాం. విడిపోయిన రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులున్నా ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, రెండు రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్ళినటువంటి నాటి రోజులు ఇవాళ ప్రజలు గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా గ్రామాల్లో చదువుకున్నటువంటి యువత కానీ విద్యార్థులు కానీ భవిష్యత్తు లేకుండా పోయింది. యువతరాన్ని మత్తులో జోగేలాగా తయారు చేశారు. ఇప్పుడు లేని విధంగా గ్రామాల్లో కూడా గంజాయి విచ్చలవిడిగా ఇవాళ అమ్ముకుంటూ వ్యాపారం చేస్తున్నారు. లిక్కరు మద్యపాన నిషేధం చేస్తానన్నటువంటి ముఖ్యమంత్రి చీప్ లిక్కర్ కూడా ఆఖరికి ఇతనే తయారు చేసి అమ్ముకునే పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొన్నాయి. గ్రామాలన్నీ సర్వనాశనమైనవి. గ్రామంలో ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా సమస్య పోవాలి, రాష్ట్రం మళ్ళా అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలి. చంద్రబాబు నాయుడు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ కూడా ఇలా కలిసి వస్తా ఉన్నాయి. రెండు పార్టీల సంకీర్ణం ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా సూపర్ 6 ప్రోగ్రాం ఏదైతే ఇచ్చాడో చంద్రబాబు నాయుడు గారు, మొత్తం కూడా మహిళలకు సంబంధించి ప్రతి ఇంట్లో చదువుకునేటటువంటి ప్రతి పిల్లవాడికి 15,000 ఇస్తానని చెప్పి ఒక హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళకి 1,500 రూపాయలు ఆసరా కింద ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వటానికి, బస్సుల్లో, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయడానికి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితులు చూసాం. అదేవిధంగా రైతాంగానికి సంబంధించి ప్రతి ఏటా 20,000 ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాం. అదేవిధంగా యువతకి 20 లక్షల ఉద్యోగాల కల్పనకి, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు వచ్చేంత వరకు 3,000 నిరుద్యోగ భృతి ఇవ్వడానికి కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పాం. అదేవిధంగా ప్రతి ఇంటికి తాగునీటి కనెక్షన్ కానీ, అదేవిధంగా మరి అనేక కార్యక్రమాలు బీసీలకి, ముఖ్యంగా బలహీన వర్గాల బ్యాక్ బోన్గా ఉన్నటువంటి బీసీలకి రక్షణ చట్టం నిన్నే ప్రకటించారు. అనేక తాయిలాలు బీసీ బలహీన వర్గాలకి, మరి తెలుగుదేశం పార్టీని మొదటి నుంచి కూడా నమ్ముకొని ఉన్నటువంటి బలహీన వర్గాలకి నిన్న చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పూర్తి మేనిఫెస్టో కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని విజయపదాన ముందుకు నడిపించడం కోసం వేమూరు నియోజకవర్గ ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ దిశగా నన్ను నడిపిస్తారు, నన్ను వెన్నంటి ఉంటారు, నాకు అండదండగా ఉండి మరొకసారి నాలుగో పర్యాయం పోటీ చేస్తున్న నన్ను శాసనసభకి పంపి చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈ రాష్ట్ర అభివృద్ధిలో, వేమూరు నియోజకవర్గ అభివృద్ధిలో పాలి భాగస్వామి అవటానికి నాకు ఖచ్చితంగా అందరూ కూడా సహకరించి వెన్నంటి నడుస్తారని చెప్పి ఆశిస్తూ ఈ